హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? Second Saturday Sunday two days holidays అయితే వచ్చాయండి పిల్లలందరికీను. అందుకని ఈరోజు క్యారేజీ పట్టే పని లేదు కాబట్టి నేను మార్నింగ్ మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకొని స్నానం అయిపోయిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా పులిహోర గుగ్గిళ్ళు అయితే నైవేద్యంగా పెట్టేసి పూజ చేసుకున్నామని అనుకున్నానండి. ఇంకా అలాగే ఇంకా ఉదయాన్నే లేచి అన్నీ రెడీ అయితే చేసుకున్నాను. ఇంకా ఈ ఫోటోలో కనిపిస్తున్న వారు మా ఫ్రెండు లక్ష్మి వాళ్ళ హస్బెండ్ అండి. పేరు రమేష్ కుమారు. అన్నయ్య గారిది ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారండి. మీరందరూ ఆశీర్వాదం అయితే ఇవ్వండి. తను అనుకున్న కోరిక సంవత్సరం లోపల నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకోండి మీరందరూ కూడా. రమేష్ అన్నయ్య ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. మీరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రమేష్ అన్నయ్య మీరెప్పుడు సంతోషంగా ఉండాలి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు తులసితో మల్లె పువ్వులతో పూజ అయితే జరుపుకున్నాను. ఇంకా గుగ్గిళ్ళు పులిహోర కూడా నైవేద్యం అయితే పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. Thank you for watching.